మన చరిత్ర ఎన్నో రహస్యాలను దాచిపెట్టిన ఓ అద్భుతమైన గ్రంథం. కానీ కొన్ని రహస్యాలు బయటపడితే మనమే షాక్ అవుతాం. ఇలాంటి ఓ రహస్యమే ఇటీవల తవ్వకాల్లో బయటపడింది. సరిగ్గా 300 ఏళ్ల నాటి ఓ గది, అక్కడ కనిపించిన వస్తువులు, రహస్య చిహ్నాలు, చేతిరాత, డాక్యుమెంట్లు ఇవన్నీ చూసి పరిశోధకులు షాక్ అయిపోయారు. అయితే ఆ గది లోపల ఏముంది? ఎవరు ఊహించని నిజం ఏంటి? అసలు ఆ గది ఎందుకు కట్టించారు? ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. యూరప్లోని ఒక చిన్న పట్టణంలో పేరు వెర్నాబర్గ్. జర్మనీలోని ఈ పూర్వకాల కిల్లా క్యాస్టిల్లో కొన్ని మరమ్మతుల పనులు జరుగుతున్నాయి. ఈ కిల్లా కింద విభిన్న గది కాంప్లెక్స్ ఉందని స్థానికులు ఎప్పటి నుంచో చెబుతూనే ఉన్నారు. కానీ ఎప్పుడూ ఖచ్చితమైన ఆధారాలు లేవు. అందుకే అక్కడ తవ్వకాలు మొదలయ్యాయి. పనులు మొదలైన కొన్ని రోజులకే వాలుపడిన రాళ్ళు, మట్టి మధ్య ఒక రహస్య ద్వారం కనపడింది. ఆ ద్వారం చిన్నది, దాదాపు 4 అడుగులు ఎత్తు మాత్రమే ఉంది. పైగా గట్టిగా మూత పెట్టబడి ఉంది. పైపైన చూస్తే ఏదో గోడలో భాగంలాగా ఉంది. కానీ దానిపై పాతకాలపు రహస్య గుర్తులు కనిపించాయి. ఇంతకు ఆ గుర్తులు ఏంటి? అవి 17వ శతాబ్దపు సీక్రెట్ సొసైటీకి చెందిన సింబల్స్ అని పుకార్లు. ముఖ్యంగా రోసిక్రూషియన్ ఆర్డర్ అనే రహస్య సంఘం పేరు వినిపించడం మొదలైంది. అంతా ఉత్కంఠగా గమనిస్తున్న పరిశోధకులు ద్వారం ఓపెన్ చేశారు. లోపల ఎలాంటి వాసనలు వస్తున్నాయి? పాతదనపు వాసన, చెక్క, మట్టి, తేమ. లైట్ వేసి చూస్తే గది మొత్తం చెక్క కట్టుతో అలంకరించబడి ఉంది. గోడల మీద విభిన్న రహస్య చిహ్నాలు, సూర్యుడు, చంద్రుడు, కొన్ని అన్యగ్రహ చిహ్నాలు కనిపించాయి. మరి ఆ గది ఎందుకు కట్టారు? గది పరిమాణం పెద్దది కాదు, సుమారు 12 అడుగుల పొడవు, 8 అడుగులు వెడల్పు. కానీ ఆ గది వంటిది క్యాస్టిల్ మొత్తంలో మరెక్కడా లేదు. అందుకే పరిశోధకులకు డౌట్ వచ్చింది. ఈ గది సాధారణంగా జాగ్రత్తగా దాచిన రహస్య గది, ఇది hidden chamber అని పేర్కొన్నారు. గది లోపల 3 ప్రధాన వస్తువులు కనిపించాయి. అవి ఏమిటంటే ఒక పాత పుస్తకం, బ్రాంజ్ స్టాచ్యూ, మిస్టీరియస్ కేవ్. ఆ పాత పుస్తకంలో ఏమనుందంటే ఇది అరామిక్ లాటిన్ భాషలో ఉంది. దాని పేరు ల్యూకిఫెరమ్ వోలుమెన్, అంటే ప్రకాశాన్ని ఆవిష్కరించే గ్రంథం అని అర్థం. ఈ స్టాచ్యూ ఒక చిన్న విగ్రహం. ఆ విగ్రహ రూపం మనకు తెలిసిన మానవ రూపం కాదది. పెద్ద కళ్ళు, పొడవాటి చెవులు. పరిశోధకులు అనుమానపడ్డారు, ఇదేమైనా అన్యగ్రహ జీవి విగ్రహమా అనేసి. ఆ తర్వాత మిస్టరీస్ కేఫ్, పాత దుస్తుల ఉన్న చొక్కా.
కానీ దాని మైన మెటీరియల్తో తయారైంది. వైజ్ఞానికంగా పరీక్షిస్తే మనకు తెలిసిన దుస్తులు ఫైబర్లో ఇది ఉండదు అని తెలిసింది. తర్వాత పరిశోధకులు దృష్టి పెట్టినది ఆ పాత పుస్తకంపై. పుస్తకంలో స్ట్రేంజ్ డయాగ్రామ్స్ ఉన్నాయి, ప్లానెటరీ అలైన్మెంట్స్, ఓక్లెట్ సింబల్స్ మరియు ఫ్యూచరిక్ మిషన్స్ యొక్క డిజైన్లు కూడా ఉన్నాయి. పుస్తకంలో రాసినది చాలా ఆసక్తికరంగా ఉంది. పుడమిని సందర్శించు వారికి ఎందు కాలంలో ద్వారం సిద్ధం, శక్తులు వేరు, జ్ఞానం వేరు, అప్రతిహతం అని రాసి ఉంది. ఇది ఎవరి గురించి? అన్యగ్రహ జీవుల లేక రహస్య సొసైటీ గురించా అన్నది అర్థం కాలే. ఆ విగ్రహాన్ని పరిశీలిస్తే మరింత రహస్యమైంది. ఎందుకంటే విగ్రహం లోపల ఉన్న కవర్ను స్కాన్ చేసినప్పుడు చిన్న స్ఫటికం క్రిస్టల్ కనిపించింది. అది తక్కువ విద్యుత్తో ప్రకాశిస్తుంది. ఇదే సమయంలో కొన్ని ఫ్రీక్వెన్సీ టోన్స్ వినిపించాయి. పరిశోధకులు షాక్. ఇది సిగ్నల్ ఇస్తుందే అంటే ఈ విగ్రహం కమ్యూనికేషన్ డివైస్గా వాడారా? ఇంకో పెద్ద సస్పెన్స్ అదే ఆ కేఫ్. దాన్ని ల్యాబ్లో పరీక్షిస్తే అది సగం మెటల్ ఫైబర్, సగం ఆర్గానిక్తో తయారైంది. పైగా రేడియేషన్ రెసిస్టెంట్ ఉందని గుర్తించారు. ఇంత అడ్వాన్స్ టెక్స్టైల్ 300 సంవత్సరాల క్రితం ఎలా తయారు చేశారు? ఇది ఫ్యూచర్ నుండి వచ్చిన వస్తువా అని కొందరు అనుకుంటున్నారు. క్రాస్టిల్ చరిత్రలో రోసిక్రూషియన్ సొసైటీ ప్రభావం ఉందని తెలిసింది. వాళ్ళు గుప్త శాస్త్రాలపై రహస్య పరిశోధనలు చేస్తూ ఉంటారు. వాళ్ళు అడ్వాన్స్ నాలెడ్జ్ దాచే ఛాంబర్స్ కనిపెట్టేవారని పాత రికార్డ్స్ చెబుతున్నాయి. మరి ఈ గది కూడా అలాంటి సీక్రెట్ ల్యాబ్ కాదు. ఇలాంటి రహస్య గదులు మన భారతదేశంలో కూడా ఉన్నాయి. తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్లో పాత దేవాలయాల్లో గుప్త గదులు బయటపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. వెల్లూరు కోట, గోల్కొండ పోర్ట్లో కూడా సీక్రెట్ టన్నెల్స్ ఉన్నట్టు రికార్డులు చెబుతున్నాయి. అంటే నాలెడ్జ్ను దాచడం, రహస్యంగా కాపాడడం అన్నది ప్రపంచవ్యాప్తంగా కనిపించే ఒక సంస్కృతి. పరిశోధకులు 3 వేర్వేరు యూనివర్సిటీలకు ఆ వస్తువులను పంపించారు. బుక్కి కార్బన్ డేటింగ్ ద్వారా సుమారు 1690 1710 మధ్య కాలందని తేలింది. స్టాచ్యూలో ఉండే క్రిస్టల్స్ 21వ శతాబ్దంలో కూడా విర్లీగా కనిపించే రేర్ మినరల్తో తయారై ఉందని. మరి దీని వెనుక నిజమేంటి? పరిశోధకులు 3 విధాలుగా డివైడ్ అయ్యారు. అత్యంత గుప్త సొసైటీ సిద్ధాంతం. ఇది రోసిక్రూషియన్స్ గది వాళ్ళు అడ్వాన్స్ నాలెడ్జ్గా దాచారు. అన్యగ్రహ జీవుల సిద్ధాంతం. ఈ వస్తువులు ఎర్త్కి బయటివి అని భావిస్తున్నారు. అత్యంత పురాతన సాంకేతిక సిద్ధాంతం మనకి తెలియని సివిలైజేషన్ అడ్వాన్స్గా ఉండే అవకాశం ఉంది.
ఏది నిజమో తెలియదు, కానీ మన చరిత్రలో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ప్రతి తవ్వకం, ప్రతి పురావస్తు మనకు కొత్త కథ చెబుతుంది. ఎందుకంటే చరిత్ర ఒక్కసారి కనిపించిన దానికంటే కనిపించని దానిలోనే ఎక్కువ దాగి ఉంటుంది. ఇంతవరకు మీరు చూసింది తవ్వకాల్లో బయటపడిన 300 ఏళ్ల నాటి రహస్య గది కథ. మీరు ఏమంటారు? ఇది రహస్య సొసైటీ పని, లేక ఏలియన్స్ల వ్యవహారం, లేదా మనకు తెలియని పాత సివిలైజేషన్? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మరో సస్పెన్స్ ఫుల్ సిరీస్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.